మాజీ మంత్రి మల్లారెడ్డి మేడారంలో సమ్మక్క సారక్కల దర్శనాన్ని ఆదివారం చేసుకున్నారు. నిలువెత్తు బంగారాన్ని అమ్మవార్లకు సమర్పించారు. అయితే ఈ క్రమంలో అమ్మవారి గద్దెను దర్శించుకునేటప్పుడు హెల్మెట్ పెట్టుకున్నారు మల్లారెడ్డి. ఎందుకంటే ఆ పక్కన కనిపించే గేటు వరకే సాధారణ భక్తులకు ప్రవేశం. వారు తమ ముడుపులను ఆ గద్దె వైపు వేస్తుంటారు. అవి తలకు తగిలే ప్రమాదం ఉంది కాబట్టి మల్లారెడ్డి ఇలా హెల్మెట్ పెట్టుకుని దర్శనం చేసుకున్నారు.
సంవత్సరాల సంధి కూడా నేను సమ్మక్క సారక్క జాతరకు వస్తున్నా. ఇక్కడ వచ్చినప్పుడల్లా ఇక్కడ మొక్కితే నాకు మెడికల్ కాలేజీలో వచ్చింది. అదే మాదిరిగా ఇక్కడ మొక్కితే ఎంపీ అయినా, నేను ఇక్కడ మొక్కితే ఎమ్మెల్యే మినిస్టర్ కూడా అయినా, మళ్ళోసారి మళ్ళా కూడా ఎమ్మెల్యే అయినా అని ఆ sammakka sarakka ఆ దేవుళ్ళకి ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చిన చాలా సంతోషం అనిపించింది.